నమస్కారం, pratidhwaniకి స్వాగతం. రాష్ట్రాన్ని కుదిపేస్తున్న మద్యం కుంభకోణంలో ముసుగులు కరిగిపోతున్నాయి. సిట్ దర్యాప్తులో ప్రాథమికంగా మూడు వేల రెండు వందల కోట్లు అనుకున్న కేసులో కళ్ళు చెదిరే అంకెలు, ముక్కున వేలేసుకునే పాత్రలు వెలుగులోకి వస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రజల రక్త మాంసాలతో వ్యాపారం చేసిన ఈ కుంభకోణం విలువ ఇరవై వేల కోట్ల వరకు ఉండొచ్చంటున్నాయి కొత్త పరిణామాలు. మరి లక్షల మంది కిడ్నీలు, లివర్లకు చిల్లులు పెట్టి కుటుంబాల్ని రోడ్డున పడేసిన ఆ పాపంలో అసలు దుర్మార్గులెవరు? మిథున్ రెడ్డి, రాజ్ కెసిరెడ్డి, ముప్పిడి అవినాష్ రెడ్డి, అజ్మీరా రవి, చెన్నుపాటి గణేష్ ఇతరులంతా పైకి కనిపిస్తున్న పావులే. వెనకున్నదెవరు? స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ సిట్ దర్యాప్తు, వరుస అరెస్టులతో ఇప్పుడు ఈ ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతున్నాయి. లిక్కర్ ఫైల్స్ లో తర్వాత బయటపడబోనున్న ఆ Big Boss ఏ ప్యాలెస్ లో దాక్కున్నారు? ఇదే అంశంపై నేటి pratidhwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు ఏ శ్రీనివాసరావు గారు, రాజకీయ విశ్లేషకులు, కె రజనీ గారు, హైకోర్టు న్యాయవాది. శ్రీనివాసరావు గారు, రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య చోటు చేసుకున్న ఈ మద్యం కుంభకోణం మీద సిట్ దర్యాప్తులో వెలుగు చూస్తున్న వాస్తవాలు కానివ్వండి, ఆధారాలు కానీ చూస్తుంటే మీకేమనిపిస్తోంది?
దిగ్భ్రాంతి కలిగిస్తూ ఉందండి. చాలామంది ప్రజలు కానీ ఎలైట్ పీపుల్ అందరూ కూడా షాక్కు గురయ్యారండి ఇవన్నీ చూస్తుంటే. అయితే మాలాటాళ్ళు గత నాలుగు సంవత్సరాల నుంచి చెప్తానే వచ్చామండి, మాకు ఒక అవగాహన అంచనా ఉంది వీళ్ళు ఏ రకంగా ఈ మద్యం దోపిడీ చేస్తున్నారు అనేటువంటిది. ఆ వాల్యూమ్ అంటే ఈ స్కామ్ తాలూకు వాల్యూము ఎవరి అంచనాలకి కూడా అందదండి. ఎందుకంటే ఇప్పుడు ఈ సిట్ దర్యాప్తులో కానీ వీళ్ళు ప్రాథమికంగా వీళ్ళు అంచనా వేసిన ఆ అంకెల్లో కానీ అసలు జరిగిన స్కామ్కి అసలు జరిగిన దోపిడీకి చాలా వ్యత్యాసం ఉంటుందండి. అది రాబోయే రోజుల్లో వీళ్ళు దర్యాప్తు ముమ్మరంగా జరుగుతున్నప్పుడు డెఫినెట్గా బయటపడుతుందని చెప్పేసి నా నా భావన. ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ సిట్టు అంటే ఈ ఈ మొట్టమొదటగా ఈ ఈ మద్యం స్కామ్లో ఈ విషయాలు బయటపడుతున్నప్పుడు ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని చూస్తూ ఉన్నప్పుడు ఏమనిపించిందంటే ఈ రకంగా కూడా దోపిడీ చేయొచ్చు అనేటువంటిది ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీకి కానీ, ఏ ప్రభుత్వానికి కానీ, ఏ యంత్రాంగానికి కానీ, ఏ నాయకుడికి కానీ ఇప్పటివరకు వాళ్ళకి ఆలోచన రాకపోవడం అనేటువంటిది ఇది కొత్త ఒరవడి, కొత్తగా ట్రెండ్ సెట్ చేశాడండి. ఈయన మళ్ళా గెలిచి విజయవంతంగా తన ప్రభుత్వాన్ని నడిపించుకుంటే ఈ దోపిడీ కొనసాగించుంటే కనుక దేశంలో మిగతా ప్రాంతాల్లో, మిగతా రాష్ట్రాల్లో మిగతా నాయకులు కూడా దీన్నే అనుసరించేవాళ్ళు అనేటువంటిది అర్థమవుతూ ఉంది. కాబట్టి ఇక్కడ ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఇప్పుడు ఇక్కడ ఈ మీరు చెప్పినట్టుగా లేకపోతే మా పత్రికలు, వార్తాపత్రికలు వచ్చిన వార్తా కథనాల ఆధారంగా ప్రసార సాధనాల్లో వచ్చిన దృశ్యాలు ఏం జరుగుతుంది అనేటువంటి చూస్తూ ఉంటే ఈ ఈ స్కామ్ అనేటువంటిది దీనికి అంతు ఉండదండి. ఎందుకంటే వీళ్ళు అమ్మిన అమ్మకాలకు కానీ ప్రభుత్వ లెక్కల్లో కానీ ఎక్కడా కూడా ఆధారాలు లభించవండి. వీళ్ళ ఆధారాలు ఎక్కడ లభిస్తాయంటే ఈ స్కామ్ ఎవరు చేశారు, సూత్రధారి ఎవరు అనేటువంటిది స్పష్టంగా అందరికీ తెలుసు. ఇది దీనికి ఇది ముంజేతి కంకణానికి అద్దం లాంటిది అన్నమాట. ఈ దర్యాప్తు అంతా కూడా ఇది పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేటువంటిది అందరికీ తెలుసండి. ఇక్కడ ఈ దర్యాప్తు కొనసాగే కొలది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఖచ్చితంగా అంతఃపురం వైపు మూల సూత్రధారి ఎవరైతే ఉన్నారో ఆయన వైపులో అడుగులు పడుతున్నాయి అనేటువంటిది మా అభిప్రాయం, మా భావన, మా ఆలోచన. ఇది తొందరగా జరగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
రైట్ సార్. రజనీ గారు, సిట్ అరెస్టుల్లో రోజుకో పేరు తెరపైకి వస్తున్నా వాళ్ళంతా పాత్రధారులే, అంతిమ లబ్ధిదారు వేరెవరో ఉన్నట్టు అనుమానిస్తోంది సిట్. ఒక లాయర్గా మీరేమంటారు?
ఖచ్చితంగా అండి. ఈరోజు కళ్ళ ముందు మర్డర్ చేసిన వాళ్ళు లేకపోతే మర్డర్కి బాధితులైన వాళ్ళే మీ అందరికీ తెలుస్తారు. కానీ దీనికి కర్త కర్మ ఎవరు అంటూ Investigation చేసేదే ఒకవేళ Investigation రిపోర్ట్స్. సో దీనికి సంబంధించి మనం మాట్లాడుకోవాలంటే జే బ్రాండ్స్ అధినేత ఎవరు అనేది ఈ రాష్ట్రమే కాదండి, దేశ అందరికీ తెలిసిన విషయం. జే బ్రాండ్స్ అధినేత గౌరవ జగన్ రెడ్డి గారు అనే పదం అన్ని చోట్ల వినపడుతుంది, మనం తెర మీదకు తీసుకొచ్చినా తీసుకురాకపోయినా. కానీ ఎవరో ఒక ముఖ్యమంత్రి సలహా సూచన లేకుండా, లేకపోతే ఎవరో ఒక పెద్ద తలకాయ వెనకాల లేకుండా ఇంత గొప్ప స్కామ్ చేసే అవకాశమే హండ్రెడ్ పర్సెంట్ ఉండదండి. ఎందుకంటే ఈరోజు తెర మీదకి మీరు చెప్తున్నట్టు లేకపోతే మిథున్ రెడ్డి గారు లేకపోతే విజయసాయి రెడ్డి గారు ఎంతోమంది వస్తున్నప్పటికీ వీళ్ళందరికీ ఎవరు బాస్, వీళ్ళ వెనకాల ఉండేటటువంటి అజ్ఞాత వాసి ఎవరు అనేది అందరికీ తెలిసిన సుపరిచితులైనటువంటి పేరే. కానీ దీన్ని తెర మీదకి రావడానికి ఎందుకంత సమయం వృధా అవుతుంది అంటే, కళ్ళకి గంతలు కట్టుకున్న న్యాయస్థానానికి మాత్రం కావాల్సింది ఆధారాలు. ఆధారాలు దొరికే వరకు ప్రతి ఒక్కడు దొరే, దొరికాకే అతని భాగవతం దొంగ అని బయటపడుతుంది. సో పడే వరకు మీరు అనుకున్నట్టు పాత్రధారులు కసిరెడ్డి అనే వ్యక్తి గత నాలుగైదు సంవత్సరాల్లో మేము పేరు కూడా వినలేదు, ఇప్పుడే వచ్చారు. మరి ఏటూగా ఉండేటటువంటి వ్యక్తి, కుడి చెయ్యి ఎడం చెయ్యిగా ఉండేటటువంటి వ్యక్తి ఈరోజు బయటకు వచ్చి నేను కాదు కసిరెడ్డి అంటాడు. నేను కాదు కసిరెడ్డి అంటున్నాడే కానీ దీని వెనకాల జగన్ రెడ్డి గారు ఉన్నారనే పేరు చెప్పే ధైర్య సాహసాలు కూడా వారు చేయలేరు. కానీ వీళ్ళందరూ చేయలేకపోవచ్చు. కానీ Investigation రిపోర్టులో ఇంకా ఎన్నో విలువైన విషయాలు వెలుగులోకి రావాల్సి ఉంది. మాకు కావాల్సింది పాత్రధారులు కాదు, వీళ్ళని తెర మీద ఆడిస్తున్నటువంటి సూత్రధారులు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు కావాలి. పేమెంట్ ఇస్తే నటించేటటువంటి ఆర్టిస్ట్తో ఏం పనండి? ఇవాళ వీళ్ళు, రేపు ఇంకొకళ్ళు. సో ఏ రాజకీయ అసలు వంద కోట్ల స్కామ్కే ఢిల్లీ మొత్తం గడగడలాడిపోయి కల్వకుట్ల కవిత గారు ఒక లేడీ సైతం తీసుకొచ్చి జైల్లో పెట్టి బెయిల్ రాని పరిస్థితి నడిస్తే, గతంలో ఆమ్ ఆద్మీ పార్టీ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం అందరూ కూడా జైలుకు వెళ్తే కేది కేవలం వంద కోట్లకే. ఈ ఆంధ్రాలో వేల కోట్లు స్కామ్లు అండి. సో దీంట్లో సిఐడిలో సరిపోవేమో, ఈడీ రావాల్సిందేమో. ఈడీ వస్తే కానీ ఒక్కొక్క బతుకులు ఒక్కొక్క భాగవతాలు బయటికి రావండి. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ పాత్రధారులు కాదు, సూత్రధారులు ఎవరు అనేది జగమెరిగిన సత్యం, జగనెరిగిన సత్యం కూడానండి.
శ్రీనివాసరావు గారు, అసలు రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వం రావడం, జగన్ ముఖ్యమంత్రి కావడంతోనే ఈ పేరున్న పెద్ద బ్రాండ్లు మొత్తాన్ని తొలగించడం వెనక అసలు ఉన్న ఉద్దేశం ఏంటి? కుంభకోణానికి అక్కడే బీజం పడిందంటారా?
ఇక్కడ జరిగేది ఏంటంటే, సాధారణంగా అన్ని రాష్ట్రాల్లోనూ ఎక్సైజ్ పాలసీలో కొంత కమిషన్లు అనేటువంటి అధికారులు కానీ నాయకులకు కానీ కమిషన్లు అంటే సర్వసాధారణం అండి. అయితే ఆ పేరున్న బ్రాండ్లన్నీ ఆ సప్లై చేసినప్పుడు ఈ బ్రాండ్లకి ఈ లెక్కరకి ఈ సామ్రాజ్యం నాది కదా, నా సామ్రాజ్యం నుంచి వ్యాపారం ఎందుకు వాళ్ళకి వదిలిపెట్టాలి అనే ఆలోచన వచ్చింది అతనికి. ఆ వచ్చినప్పుడు ఏం చేశాడంటే, మరి పేరున్న బ్రాండ్ల వాళ్ళని పొమ్మంటే పోరు కాబట్టి వాళ్ళు సప్లై చేసిన ఆ మద్యం తాలూకు బిల్లులు చెల్లించడం మానేశారు. వాళ్ళు సప్లై చేసి సప్లై చేసి కొన్నాళ్ళకి విసుగొచ్చి సప్లై ఆపేశారండి. సప్లై ఆపేసిన తర్వాత వాళ్ళని వదిలించుకుని, అంటే కొంచెం గ్రామీణ భాషలో రచ్చబండ దగ్గర మాట్లాడుకున్నట్టు మాట్లాడుకోవాలంటే కనుక, వాళ్ళ ఇంట్లో సాంబారు రసం తయారు చేసినట్టుగా ఈ మద్యాన్ని డిస్టిలరీస్ స్వాధీనం చేసుకుని వాళ్ళు ఇంట్లో తయారు చేసినట్టుగా తయారు చేసి నాసి రకం మద్యాన్ని తయారు చేసి వాళ్ళే సొంత బ్రాండ్లు ఈ నోటికొచ్చిన పేరుతో ఒక బ్రాండ్ని సృష్టించి వాటిని బ్రాండ్ ఆధారంగా లేకపోతే ప్రాముఖ్యత, వాళ్ళకి ప్రఖ్యాతి, ఇదివరకు పాపులర్ బ్రాండ్స్ నేమ్కి ఏది ఆధారణ ప్రజల ప్రజామోదం ప్రజా ఆదరణతో సంబంధం లేకుండా వాళ్ళు రేట్లు నిర్ణయించి ఆ రేట్ల ఆధారంగా ఆ బ్రాండ్ల స్థాయిని వీళ్ళు నిర్ణయించారు. అంటే ఒకే రకం బ్రాండ్కి నాలుగైదు రకాల రేట్లు నిర్ణయించి నాలుగైదు రకాలుగా అమ్మటం మొదలుపెట్టారు. ఇది చాలా మొత్తం మొత్తం తయారీ వాళ్ళదే, అమ్మకం వాళ్ళదే. ఇక్కడంతా డిజిటల్ పేమెంట్ ఉండటం వల్ల, డిజిటల్ పేమెంట్ లేకపోవటం వల్ల అసలు లెక్క ఎవరికి లెక్క చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడ ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ప్రభుత్వమే నిర్వహిస్తే అసలు జవాబుదారీ అసలు ఎవరికి చెప్పాల్సిన సమస్య ఉండదు. ఇది వాళ్ళు ఇది మాస్టర్ స్కెచ్ అండి. అసలు ఈ ఆలోచన సాధారణ రాజకీయ నాయకుడు ప్రజా జీవితంలో ఉందాం, ప్రజలకు సేవ చేద్దాం, ప్రజల పట్ల బాధ్యతగా ఉందాం అనుకునే ఏ రాజకీయ నాయకుడికి కూడా ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎవరికి ఎప్పుడూ రాలేదండి. ఇతను ఒక నొటోరియస్ క్రిమినల్. ఎందుకంటే నేర స్వభావం పుట్టుక నుంచి ఉన్న ఈ నేర స్వభావం ఉన్న వ్యక్తి కాబట్టి వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ వెనక చరిత్ర కూడా ఈ నేర స్వభావం, క్రూర స్వభావం, ఫ్యాక్షన్ మనస్తత్వం, పెత్తనం, పెత్తందారీ మనస్తత్వం కాబట్టి వాళ్ళు వాళ్ళు మాత్రమే చేయగలరు. ఈ రాష్ట్రం రాజ్యాంగము, చట్టము, ప్రజలు, పరిపాలన, ప్రజారంజకం, ప్రజామోదం అనేటువంటి విషయాలు వీళ్ళ దగ్గర విలువ లేదు. దేన్నైనా సరే బేఖాతరు చేస్తారు, బరి తెగించి వ్యవహరించారు, మాకు తిరిగే లేదన్నట్టుగా వ్యవహరించారు. ఇది ఇది వాళ్ళు ధన సంప అక్రమ సంపాదన వరకు పరిమితమైతే పర్వాలేదు, కానీ వీళ్ళ నాసిరకం మద్యం వల్ల అనేక మంది కుటుంబాలు నాశనం అయిపోయినాయండి. చాలామంది పిల్లలు అనాథలు అయిపోయారు, కుటుంబాలు రోడ్డున పడిపోయినాయి, అనేక మంది ఆరోగ్యాలు చెడిపోయినాయి, కిడ్నీలు కానీ పేగులు పుళ్ళు పడిపోయినాయి అన్నమాట. అంటే ఇది మానవ హననం. అంటే ఉగ్రదాడి, మనం ఉగ్రదాడి జరిగితే సరిహద్దుల్లో కాశ్మీర్లో ఉగ్రదాడి జరిగితే ఏ రకంగా ఈ దేశం స్పందించి తలడిల్లిపోయిందో దీని తాలూకు పూర్తి వివరాలు ఆ సెన్సస్, ఎవరైతే ఈ నాసిరకం మద్యన బారిపడి మరణించారో, ఎవరైతే ఆరోగ్యం కోల్పోయారో, ఏ కుటుంబాలైతే అనాథలైపోయినటువంటి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం కూడళ్లలో ఒక ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ప్ర ప్రజలందరికీ తెలియజేయాల్సిన బాధ్యత, వీళ్ళని పట్టుకుని శిక్షించడం, వీళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయటం అనేటువంటిది కాదు, వీళ్ళ మీద అదనపు బాధ్యత ఒకటి ఉంది. ఎందుకంటే వీళ్ళ హతకులు, మానవ హతకులు, ప్రజా కంటకులు, వీళ్ళని ప్రజల ముందు ఎక్స్పోజ్ చేసి ఇది జరిగింది కదా, ఇలా జరిగింది, ఇది సంగతి, ఈనాడులో కార్టూన్ వస్తుంది కదండి, ఇది సంగతిని, ఆ మాదిరి వీళ్ళ గురించి ప్రతి కూడల్లోనూ, నగరాల్లోనూ, పట్టణాల్లోనూ, మండల కేంద్రాల్లోనూ, మేజర్ పంచాయతీలోనూ కూడా ఈ ఫ్లెక్సీలు ఇది ఇది ఖర్చు అనుకోకూడదండి ప్రభుత్వం, ప్రజల్ని అవేర్ చేయాలి.
రజనీ గారు, జగన్ బ్రాండ్లు ఆపేయడమే కాదు, ఆ స్థానంలో తెచ్చిన బ్రాండ్లు చాలా వైసీపీ నేతలు వాళ్ళ బినామీలవే అని నిరూపితమైంది. ఇంకా దీన్ని రాజకీయ కుట్ర అని తప్పించుకోగలరా?
గతంలో మీరు చూస్తే Aadhan distilleries, S P Y agro distilleries అంటే విజయసాయిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారే బయటకు వస్తారు. ఇంకా బలవంతంగా కొన్ని డిస్టిలరీస్ ఆక్యుపై చేస్తారు, వీళ్ళు ఆక్రమించేసుకున్నారు. వాటి డిస్టిలరీస్ మీద దాడి చేయించినా వీళ్ళే బయటకు వస్తారు. క్వాలిటీ లేకుండా అదే రకంగా నాసిరకం ద్వారా ప్రజలు అస్వస్థతకు గురై దాంట్లో ఆరోగ్యశ్రీలో బాగు చేయించుకోవడానికి అవకాశం లేనటువంటి అవయవాలు డ్యామేజ్ అయిపోతుంటే ప్రజలకేం సమాధానం చెప్తారండి? రూపాయి నష్టం ఇవాళ కాకపోతే రేపు వసూలు చేపిస్తుందేమో ప్రభుత్వం, కానీ పోయిన ప్రాణాలను వెలుగులోకి తీసుకురాలేదు కదా. గతంలో ఈ మందు తాగడం కంటే శానిటైజ్ తాగడం బెటర్ అని ఎంతోమంది శానిటైజ్ కూడా తాగినటువంటి దరిద్రపు కొట్టు పరిస్థితులు కూడా మనం చూసాం కరోనా టైం నుంచి కూడా. సో ఇటువంటప్పుడు దీని వెనకాల ఎవరున్నారు అంటే నడిపే వ్యక్తులను బట్టే వెనకాల ఉంటారు. అంటే విత్తు ఒకటైతే మొక్కటి వస్తుందా అన్నట్టుగా ఈ నడిపించే వారి వెనకాల ఉండే నాయకుడు ఎవరైతే ఉన్నారో అతను ఇందాకే చెప్పాను కదా, జగమెరిగిన సత్యం అనమాట. సో ఈ మాదిరిగా జరుగుతున్న టైంలో మేము ఒకటే చెప్తున్నామండి, బ్రాండ్లు పేర్లు మార్చారు, బ్రాండ్లు క్వాలిటీలు మార్చారు, బ్రాండ్లు అధినేతలు గత వైసీపీ ప్రభుత్వంలో ఎంపీలుగా ఉన్నారు. వీరందరినీ పట్టుకుంటే బయటకు వచ్చే వ్యక్తి ఇంకా రాకపోవడం ఏంటి అంటూ రాష్ట్ర ప్రజలు నివ్వెరపోయిన నిజాలు తెలిసినా కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. సో ఖచ్చితంగా విలువైన విషయాలు వెలుగులోకి రావాలి అంటే వీళ్ళని పట్టుకోవాలండి. అంటే చిన్నవాళ్ళని పట్టుకుంటే పెద్దవాళ్ళు వస్తారు, లేకపోతే వీళ్ళే చిన్నవాళ్ళ, వీళ్ళ వాట్ అంటే పార్ట్నర్షిప్ ఎంత, ఎంతెంత డబ్బు ఎటువైపు దారి మళ్ళిస్తున్నారు, ఈ డిక్షనరీస్లో వాడే ఐటమ్స్ ఏంటి, దానివల్ల ఏ ఏ పార్ట్లు ఎలా డ్యామేజ్ అయిపోతాయి, వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి? ప్రపంచ జనాభాలో ఆంధ్ర జనాభాని తగ్గించాలనా, లేకపోతే ఉన్న జనాభా మనకి పనికొచ్చే రకంగానే ఉండాలనా, లేకపోతే ఏదో పగపట్టి ప్రజల మీదకి ఉసిగొలిపినట్టుగా ఈ మందు తాగి మద్యం సేవించిన మగవాళ్ళు ఇంటికి వచ్చి ఉన్న డబ్బు మొత్తం ఆ ఆరోగ్యానికి అనారోగ్యాలకి వేస్ట్ చేస్తూ ఇంట్లో ఆడవాళ్ళని తన్ని తగలేసి ఈ క్వాలిటీ లేకుండా కాస్ట్ ఎక్కువైన మందుతో గత ప్రభుత్వంలో ఎంతమంది ప్రజలు బాధపడి ప్రభుత్వాన్ని మార్చడానికి మొట్టమొదటి ఆయువు పట్టు ఈ క్వాలిటీ లేని మద్యం, కాస్ట్ ఎక్కువైన మద్యం, అవయవాలు డ్యామేజ్ అయిపోయేంత దౌర్భాగ్యకరమైన నాసిరకపు మందులుగానే ముఖ్యంగా చెప్పాలండి.
శ్రీనివాసరావు గారు, ప్రభుత్వమే దుకాణాలు నడిపేలా కొత్త మద్యం విధానం రూపొందించే బాధ్యత నాటి సీఎం జగనే అప్పగించారని రాజకేశిరెడ్డి విచారణలో చెప్పారనేది సిట్ పేర్కొంది. అయితే ఆ వాంగ్మూలం ఏం చెబుతోంది?
ఇక్కడ మీకు ఎటువంటి దౌర్భాగ్య దుర్మార్గ ఆలోచనలు అతనికే వస్తాయండి. ఎందుకంటే ఈ మద్యం దుకాణాలు వేలంపాటలు అసలు ఎవరో ఎందుకు, మద్యం దుకాణాలు గతంలో ఉన్న అబ్కారీ పాలసీ, మద్యం పాలసీలో దుకాణాలు వేలం వేసేవారు, ఎవరో వ్యాపారం చేసుకునేవారు. మద్యానికి ఎక్సైజ్ డ్యూటీ రూపంలో ప్రభుత్వానికి పన్నులు వచ్చేయండి. ప్రభుత్వానికి పన్నులు వస్తే నాకేంటి, వాళ్ళు ఇచ్చే కమిషన్లు ఇతను చాలా. అప్పుడు అప్పుడు దాంట్లోంచి పుట్టిన ఆలోచన ఇది. మొత్తానికి మొత్తం మనమే ఎందుకు నిర్వహించకూడదు, తయారీ మనమే, డిస్ట్రిబ్యూషన్ మనమే, అమ్మకం మనమే అనేటువంటిది. అంటే తయారైన దగ్గర నుంచి అమ్మకం అయ్యే వరకు కూడా వాళ్ళే నిర్వహిస్తే టోటల్గా వాళ్ళ చేతికి రావు, లాభాలు వస్తాయి. డిస్టిలరీ లాభాలు, అమ్మకం లాభాలు, కమిషన్ లాభాలు అన్నీ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ప్రభుత్వమే నిర్వహిస్తే మరి మనకేటి లాభం? అప్పుడు ప్రభుత్వం నిర్వహించినట్టుగా ప్రభుత్వ షాపులు నిర్వహించి వీళ్ళు నూటికి నూరు శాతం ప్రభుత్వ లెక్కలు చూపించకుండా ఉండాలంటే ఏం చేయాలి? అప్పుడు డిజిటల్ పేమెంట్ అనేది, డిజిటల్ ఇండియా అనేది పెద్ద నినాదం మన దేశంలో, అదొక ఉద్యమంలా కొనసాగుతున్నప్పుడు cash and carry, only cash అనేటువంటిది పెట్టుకున్నారు. అప్పుడు ఏమైందంటే మీకు ఇక్కడ బ్రాండ్లు ఉండవు, దానికి నూరు రూపాయల, రెండు వందల రూపాయల, మూడు వందల రూపాయలు అనేటువంటిది ఆ అమౌంట్ ఫిక్స్ చేస్తారు. దాని ద్వారా వంద బాటిల్స్ ఒక షాపులో అమ్మితే తొంభై బాటిల్స్ తాలూకు అమౌంట్ వాళ్ళ ఖజానాకు చేరుతుంది, పది బాటిల్స్ తాలూకు అమౌంట్ ప్రభుత్వానికి చేరుతుంది. మళ్ళీ అందులో డిస్టిలరీకి ఆదాయం ఉంటుంది. అయితే దీన్ని ఎలా కనిపెట్టాలి? ఎవడికి దొరకదండి ఈ విషయంలో. వీళ్ళు ఏ పిల్లి మొగ్గలేస్తే తలకిందులుగా తప్పచేస్తే కూడా వీళ్ళు ఇందులోంచి ఆధారాలు సేకరించలేరు. అయితే ఇక్కడ ఎలా దొరికారంటే, ఏ నేరస్తుడైనా సరే, ఎంత ఎలాంటి కరుడుగట్టిన నేరస్తుడైనా నేరం చేసిన తర్వాత ఏదో ఒక క్లూ విడిచిపెడతాడనేటువంటిది అపరాధ పరిశోధన శాస్త్రంలో ఉన్న ఒక నానుడి. ఇందులో ఏం చేశారు వీళ్ళు వీళ్ళు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి మూడు నాలుగు నెలల్లో సేమ్ పాలసీని వాళ్ళు కూడా కొనసాగించారు. అప్పుడు మద్యం మద్యం అమ్మకాలు ఎప్పుడు ఉన్నట్టు అమ్మకాలు ఉన్నాయి. అది మొత్తం రికార్డ్ అయిన తర్వాత గతంలో వాళ్ళు చూపించిన దానికి ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఈ మద్యం అమ్మకాలకి వ్యత్యాసం చాలా తేడా కనిపించింది. అప్పుడు చూసిన తర్వాత అప్పుడేమన్నారు ఈ వైసీపీకి సంబంధించిన నాయకులు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం విక్రయాలు విచ్చలవిడిగా మొదలైనవి, అదిగో వీళ్ళు మద్యం ఆదాయం మీద బతుకుతున్నారు, మద్యాన్ని విక్రయం మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మకాలు సాగిస్తున్నారు అనేటువంటి ఒక విమర్శ కూడా చేశారు. ఇక్కడ వాళ్ళకి అప్పుడు అర్థమైంది వీళ్ళు ఎంత కొట్టేశారు అనేటువంటిది ఒక అంచనాకు వచ్చారు. అప్పటికి కూడా స్పష్టమైన ఆధారాలు లేవు. ఇక్కడ వీళ్ళకి దొరికింది ఏంటంటే ఈ బాటిల్స్ ఉంటాయి కదా, ఈ వీళ్ళు బాటిల్స్ గతంలో ఏడు రూపాయలు ఉండేదండి, దాన్ని తొమ్మిది రూపాయలకి పెంచారు. ఆ రెండు రూపాయలు మళ్ళీ కమిషన్ కొట్టేశారు, అందులో పెంచుకుని అది కూడా సొంత మనుషులు కాంట్రాక్ట్ ఇచ్చుకున్నారు. ఎప్పుడైతే వీళ్ళు ఇండెంట్ పెట్టారో అక్కడి నుంచి ఏదైతే సప్లై అయిందో ఆ సప్లై అయిన దానికి వీళ్ళ గతంలో వాళ్ళ అమ్మకాలు చూపించిన దానికి చాలా వ్యత్యాసం ఉంది. అక్కడ దొరికారండి. అక్కడి నుంచి మొదలు పెడితే అక్కడ అమ్మకాలు అమ్మకాలు కొనసాగించిన వాళ్ళు, ఈ డిస్టిలరీని సప్లై చేసిన వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్క తీగ ఒక్కొక్క తీగ కనెక్ట్ చేసుకుంటూ వస్తే ఆఖరి విజయసాయి రెడ్డి గారు, ఈ రాజ్ కసిరెడ్డి పేరు, మేము మిథున్ రెడ్డి పేరు, విజయసాయి రెడ్డి గారు వాలంటరీగా వచ్చి అతను చెప్పాడు. ఎందుకంటే జగన్ మీద అతనికి జగన్ మనసు విరిగిపోయిందంటే అతని మీద జగన్ మనసులో ఈయనకి స్థానం లేదంట, వాళ్ళ వాళ్ళు కొట్టుకు చచ్చారు, ఏదో మొత్తం మీద అతను వచ్చి బయటకు చెప్పాడు. ఇప్పుడు హరిహర బ్రహ్మరుద్రాదులు వచ్చినా సరే వీళ్ళని కాపాడలేరండి ఎవరు ఉన్నాయి. బ్రహ్మ విష్ణు మహేశ్వరు కైలాసం నుంచి అందరూ మొత్తం దిగి వస్తే కూడా ఈ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఈ పాములు, ఈ కేసులు తాలూకు పాములు పాక్కుంటూ వెళ్తూ ఉన్నాయి, ఎవరు కూడా కాపాడలేరు.
రైట్ సార్, శ్రీనివాసరావు గారు. రజనీ గారు, వైసీపీ ఫండింగ్ కోసం మద్యం పాలసీ రూపొందించాల్సిందిగా జగనే ఆదేశించారని నిందితులు వాళ్ళ విచారణలో వెల్లడించినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే జగన్ మాత్రం దీని మీద ఎటువంటి ప్రకటన చేయట్లేదు, దానికి కారణం ఏంటి?
జగన్ ఎక్కడ ప్రకటిస్తారండి? సాక్షి పేపర్ ముందు ప్రకటిస్తారా లేకపోతే మీడియా ముందు ప్రకటిస్తారా? జగన్ గారిని సిఐడి వాళ్ళు Investigation చేస్తే జగన్ గారు ఏం ప్రకటనలు ఇస్తున్నారు, అసలు జగన్ గారి స్టేట్మెంట్ ఏంటనేది రాష్ట్ర ప్రజలకు తెలుస్తుంది. జగన్ గారు ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ నోరు విప్పాలో అక్కడే నోరు విప్పుతాడు. అన్ని చోట్ల నోరు విప్పితే ఆ వాల్యూ పోతుందన్న ఉద్దేశంతో ఆయన ఎక్కడా చెప్పరండి. కానీ ఇందాక మనం అనుకున్నట్టుగా ఏదైతే ఫండింగ్ కోసం, సో మీరు పార్టీకి ఇంత ఫండ్ ఇవ్వండి, రేపు మన ప్రభుత్వం వచ్చేస్తుంది, రాగానే మీకు నాలుగు మద్యం దుకాణాలు ఇచ్చేస్తానంటారు. మద్యం దుకాణాలు ఎలా నడుపుతున్నాడు? విచ్చలవిడిగా నడుపుతున్నాడా? ఎంత ఎంత కొట్టేస్తున్నారు, ఎంత దారి మళ్ళిస్తున్నారు, ఎంత క్వాలిటీ లేని నడుపుతున్నారు, ఇవంతా కూడా జగన్ రెడ్డి గారికి అక్కర్లేదు. ఆయన కేవలం పార్టీ ఫండ్ మాత్రమే కావాలి.
శ్రీనివాసరావు గారు, Liquor Scam దాదాపు లక్ష కోట్ల మద్యం అమ్మకాల్లో కేవలం ఆరు వందల పదిహేను కోట్లే డిజిటల్ లావాదేవీలు, మిగిలినంతా క్యాషే. దీనిని నాటి ప్రభుత్వ పెద్దలు ఎలా సమర్థించుకుంటారు?
ఇక్కడ గత ప్రభుత్వ హయాంలో ఆక్షను లేకపోతే లాటరీ ఏమి లేదండి, డైరెక్ట్గా ప్రభుత్వమే నిర్వహించింది. వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారం నగదు లావాదేవీలు మాత్రం అంటారు. ఈ మీరు చెప్పిన ఆరు వందల చిల్లర దాని గురించి అది కూడా ప్రభుత్వానికి సంబంధించిన ఖజానాకి జమ అవ్వలేదండి. అది ఎవరో ఒకళ్ళు ఈ ప్రెజర్ తట్టుకోలేక ఈ ఫోన్పే ద్వారా కానీ జీపే ద్వారా కానీ ఆన్లైన్ లావాదేవీ చేయడానికి అక్కడున్న వ్యక్తుల తాలూకు నెంబరే ఇచ్చారండి. అది కూడా ప్రూవ్ అయింది. కాబట్టి ఇక్కడ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మద్యానికి సంబంధించి టోటల్ మొత్తానికి మొత్తం సొమ్ము జగన్మోహన్ రెడ్డికి చేరాలి. అక్కడ నామినల్గా స్వల్పంగా మాత్రమే ప్రభుత్వానికి జమేసి వాళ్ళు రెండు విధాల ప్రయోజనాలు ఆశించారు. ఒకటి ఆర్థిక ప్రయోజనం, కంప్లీట్గా ప్రజల సొమ్ము రక్తం స్ట్రా వేసుకు పీల్చినట్టు పీల్చేయటమే కాకుండా, రెండు మా హయాంలో మద్యం విక్రయాలు తగ్గినాయి, మేము మద్యాన్ని నియంత్రిస్తున్నాం, ఇది మద్యపాన నిషేధం వైపు మేము అడుగేస్తున్నాం అని చెప్పుకోవడానికి రెండు విధాలుగా ఉపయోగపడుతుంది అనమాట. వాళ్ళు మద్యం విక్రయాలు తక్కువ చూపిస్తారు, జరిగిన విక్రయం వేరు, వాళ్ళు చూపించేది వేరు. ఎందుకంటే జరిగిన విక్రయాల సొమ్ము అంతా కూడా వాళ్ళ బొక్కసానికి వెళ్ళిపోతుంది. కాబట్టి వాళ్ళు ఈ రకమైన ప్రయోజనాన్ని ఆశించాడు. ఆయన ఏమనుకున్నాడంటే మళ్ళీ మనమే వస్తామనేటువంటి ఆలోచనతో ఆయన ఉన్నాడు. ఎందుకంటే తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుంది, కాలం ఎప్పుడు ఒకలాగా ఉండదు. కాబట్టి ఆయన అనుకున్నదంతా తారుమారైంది. సాధారణ ప్రజలు మొన్న అతని ఘోర పరాజయం పరాభవంలో ముఖ్య పాత్ర ఈ మద్యం మద్యపాన ప్రియులు కూడా ఒక కారణం అనేటువంటిది నేను భావిస్తాను. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే చాలామంది మేధావులు, రాజకీయ సన్యాసం చేసిన వ్యక్తులు, రెండేసార్లు ఎంపీ చేసిన వ్యక్తులు ఒక సామాజికంగా ఒక సమాజాన్ని చైతన్యవంతులు చేసి తూర్పు వెలుగు రేఖలు రాకముందే ఇంటి ముందట అక్షరాలను పరిచి ప్రజలను చైతన్యవంతం చేసిన ఒక వ్యక్తి, ఒక మహాశక్తి లాంటి వ్యక్తి, వారి సంస్థల మీద దాడి చేసి అడుగడుగున వేధించి శూల శోధన చేసి వాళ్ళని అవమానపరిచి ఇబ్బంది పెట్టిన వ్యక్తి, అతని సమాజం పట్ల బాధ్యత ఉంటే ఈ సమాజంలో అనేక మంది అనారోగ్యం పాలయ్యి వాళ్ళ వాళ్ళ మాన ప్రాణాలు కుటుంబాలు విచ్ఛిన్నం చేసి ఇటువంటి మహమ్మారిని ప్రజలకు ప్రవేశపెట్టి మంచినీటి బావిలో విషం కలిపిన ఇటువంటి పాలకుడి మీద అతను ఎందుకు మాట్లాడట్లేదు? సమాజం పట్ల బాధ్యత కలిగిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాని మీద మాట్లాడాలి. నేను మా గోదావరి జిల్లాకు సంబంధించి ఒక మేధావి ఉన్నారు, నేను ఇప్పుడు ఆయన గురించే ప్రస్తావించాను. ఆయన చాలా చిన్న విషయాన్ని అసలు ప్రజల్లో స్పందన లేని ఒక విషయాన్ని తీసుకుని ఒక మహాశక్తి లాంటి వ్యక్తిని, ప్రజలకు ఉపయోగపడే వ్యక్తిని, చైతన్యవంతం చేసిన వ్యక్తిని ఈదులోకి ఎట్టడానికి ప్రయత్నం చేశాడు. మరి ఇటువంటి ఇంత హాని చేసి సమాజానికి హాని చేసి సమాజంలో కానీ అసలు రాజకీయాల్లో మాట దేవుడి సమాజంలో సంచరించడానికే అర్హత లేని వ్యక్తికి, ప్రజా కంటకులకి, ప్రజా హతకులకి గురించి అతను ఎందుకు మాట్లాడడం? దీని మీద చైతన్యవంతం చేయాలి. ఇప్పుడు మీలాంటి ఈనాడు లాంటి సంస్థలు, పత్రికలు కూడా అసలు దీని మీద ఒక సోల శోధన చేయాలి. ప్రభుత్వానికి ప్రభుత్వం చేయాల్సిన పని ఎన్నో మీరు చేశారు. సాధారణ గ్రామీణ ప్రజల ప్రాంతాల ప్రజలు మీ పత్రికని, మీ ఛానల్ని మాత్రం విశ్వసిస్తారు. ఎందుకంటే మీలో ఒక నిబద్ధత, క్రమశిక్షణ, కఠోర నియమాలు ఉంటాయి కాబట్టి మీకు ఒక విశ్వసనీయత ఉందండి. మీరు మాత్రమే చెప్పగలరు. ఈ ప్రభుత్వం చెప్తే కూడా నమ్మరు ఎవరన్నా. మాలాంటి వాళ్ళు చెప్పినా కూడా సగమే నమ్ముతారు. ఎవరైతే నష్టపోయారో, కుటుంబాలు నాశనం అయిపోయినాయో, ఎవరైతే చనిపోయారో, ఎవరైతే అనారోగ్యం పాలయ్యారో వాళ్ళందరినీ కూడా మీరు ఒక్కసారి ఈ ప్రజ ప్రజ ప్రపంచం ముందుకి, ప్రజల ముందుకి తీసుకొస్తారని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నానండి.
రజనీ గారు, ఈ స్కామ్లో ప్రతి నెల యాభై అరవై కోట్ల మేర కిక్ బ్యాక్లు వసూలు చేసినట్లు సిట్ నివేదికలు పేర్కొన్నాయి. అయితే ఈ డబ్బులు హవాలా మార్గాల ద్వారా జగన్ రెడ్డికి చేరాయనే ఆరోపణలున్నాయి. ఇక నుంచి ఈ కేసులో ఈడీ కూడా రంగంలోకి దిగే అవకాశం ఉందంటారు.
వంద కోట్ల స్కామ్లోనే ఈడీ రంగంలోకి దిగి ఇక తెలంగాణ నుంచి ఒకళ్ళని, ఆంధ్ర నుంచి ఒకళ్ళని, ఢిల్లీలో ముఖ్యమంత్రిని, డిప్యూటీ సీఎంని అందరినీ ఎత్తి లోపలేస్తుంటే ఇన్ని వేల కోట్లు ఇన్వాల్వ్ అయిందంటే ఈడీ రాకుండా ఉంటుందండి? వీటన్నిటికంటే మించి పెళ్ళాం భార్య అంటే ఒక భార్య మెడలో తాళిబొట్టును తాకట్టు పెడితే వాడు తాగుబోతైతే, గత ప్రభుత్వం తాగుబోతులందరినీ తాకట్టు పెట్టిన గత ప్రభుత్వాన్ని ఇంకేమనాలండి? ఇరవై ఏళ్ళకి తాకట్టు పెట్టి ఎంత డబ్బు వసూలు చేసింది, దాన్ని దేనికి ఖర్చు పెట్టింది? సరే, అసలు మద్యం మీద తాకట్టు పెట్టి డబ్బు తీసుకురావాల్సిన అంత అవసరం ఏముంది? అసలు మద్యం మీద వస్తున్న ఆదాయం ఎంత అంటే ఎవరికి అంతు చిక్కట్లేదండి. కానీ ఒక రకంగా తెలుసుకోవచ్చండి, ఎందుకంటే డిస్టిలరీస్కి వాడినటువంటి ఐటమ్స్ ఏమేమి ఐటమ్స్ వాడారు, దాన్ని ఎంత క్వాంటిటీ వాడారు, కరెంటు బిల్ ఎంత వచ్చింది, ఏ ఐటమ్స్ని పర్చేస్ చేశారు, ఎంత లెక్కలో పర్చేస్ చేశారనే దాన్ని బట్టి మనం అంచనా వేస్తే ఎంత సరుకు డెలివరీ అయిందనేది తెలుస్తుందండి. ఎందుకంటే ఒక మెడికల్ షాప్లో ఈనో ప్యాకెట్లకు కూడా మేము స్కాన్ చేసే తీసుకుంటాం, ఎందుకంటే ప్రతిదీ స్కానర్ వాడుతున్నారు. డిజిటల్ ఇండియా అన్న నరేంద్ర మోడీ గారికి అంతు చిక్కని ప్రశ్నగా మిగిలిపోయింది ఆంధ్ర రాష్ట్ర మందు స్కామ్. ఎందుకంటే అదేంటయ్యా ఏం కొన్నా దాంట్లో ఉంటుంది కదా, ఎందుకని మీరు ఇక్కడ ఏదో స్కామ్ జరిగిందంటారంటే ఇక్కడ ఉండవండి. ఇక్కడ ఏవి కొనాలన్నా క్యాష్ అండ్ క్యారీ. మీరు రెండు వేలకు కొనాలన్నా పదివేలకు కొనాలన్నా అతను డబ్బులు ఇస్తేనే ఇస్తారు. గతంలో కూడానండి పురంధేశ్వరి గారు వచ్చి ఇదే ఏదైతే మందుకు సంబంధించిన పర్చేసింగ్కి సంబంధించిన డిజిటల్ ఇండియాకి ఏదైనా డీటెయిల్స్ తీసుకోవడం వస్తే అతను ఆవిడ చెప్పారు ఇక్కడ మందులో క్వాలిటీ లేదు అని. ఏం పాపం మీరేమన్నా తాగారా తెలిసింది, ఓకే నాకైతే మందు తాగే అలవాటు లేదండి అంటూ విజయసాయిరెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే మందులో కల్తీ ఉందని చెప్పడానికి మందు తాగితేనే చెప్పాలా? రిపోర్టు దాన్ని బేస్ చేసుకొని చెప్పలేరా? అంటే ఇప్పుడు పురుగుల మందులో కల్తీ ఉందని మేము చెప్పామనుకోండి, మేము పురుగుల మందు టేస్ట్ చేసి కల్తీ ఉందా లేదో చూసి మేము చెప్పడానికి మేము బతుకుంటామా అండి? అలాంటి స్టేట్మెంట్ ఒక ఒక అధికారికంగా రాజ్యసభ సభ్యుడైనటువంటి ఒక వ్యక్తి, ఒక పురంధేశ్వరి గారు లాంటి వ్యక్తిని అనడానికి కనీస మర్యాద ఉండొద్దండి. చాలా దారుణం ఏంటంటే క్వాలిటీ లేని మందు వల్ల పోయిన ప్రాణాల్ని వెలికి తీసుకురాగలరా? కుటుంబాలు బిడ్డలు చదువుకోవాలనుకున్నటువంటి కోరికని, ఆలోచనని తండ్రి తాగుబోతాయి, అనారోగ్య అస్వస్థతకు గురైపోతే చదువు మానేసి పెళ్లి చేసిన తరుణాలు వెనక్కి రాగలవా? రాష్ట్రం ఎంత వెనకంజ వేసింది కేవలం ఈ మందు మద్యం వల్ల. దాన్ని మార్చుకోవడానికే ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి రాష్ట్ర ప్రజలు గిఫ్ట్గా ఇచ్చారండి. సో ఖచ్చితంగా టెండర్ల ప్రకారమే ఉంటుంది, క్వాలిటీ రకంగా ఉంటుంది. లేకపోతే వీటికి సంబంధించి ఈడీ ఎంటర్ అయితే ఈ వేల కోట్లు ఎటువైపు దారి మళ్ళీ లేయర్లు లేయర్లుగా ఎలా అయితే తాడేపల్లి ప్యాలెస్కి చేరిని, ఎన్ని లేయర్లు ఎక్కడికి వెళ్ళి, ఎన్ని లేయర్లు దేశాలు దాటి హవాలా బ్యాంకుల్లో కుంభకోణాల్లో మిగిలిపోయినాయి, ఇవన్నీ కూడా వెలికి తీస్తే మరొకసారి ముప్పై సంవత్సరాల చరిత్ర అన్న గత గవర్నమెంట్ ఇంకొకసారి అబ్దుల్ కలాం గారు కలలు కనండి, కలల్ని సాకారం చేసుకోండి అంటే మరీ ముప్పై ఏళ్ళకే మనం ఏం చేసామని కనాలి?
Right ma'am.
ఏ హామీలు ఇచ్చారు?
Okay Rajani గారు.
టెండర్ లేకుండా మద్యం దుకాణాలు ఇప్పిస్తామనా? క్వాలిటీ లేని మంది ఇచ్చి జనాల్ని చంపేస్తామనా? ఆడబిడ్డల పుస్తల తాళ్ళు తెంచుతూ అన్నా అని నేనున్నానని మీరు అన్న మాటలు ఇవే. సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు మేల్కొన్నారండి, ఇంకా కానీ మేల్కొంటారు. ఈ ఈడీ ఎంటర్ అయితే ఎప్పుడైతే విలువైన విషయాలు వెలుగులో తీసి తన మన అనే భేదం లేకుండా, ఎందుకంటే అక్కడ సీఎంని డిప్యూటీ సీఎంని కూడా ఏమాత్రం ఆలోచించకుండా లోపలేసిన ఈడీ ఈరోజు మాజీ సీఎంఏ కదా, ఒక సాధారణ ఎమ్మెల్యేనే కదా, మొత్తం వెలికి తీయండి. మీరు ఇందాక అన్నారు ఆయన ప్రశ్నకి సమాధానం చెప్పలేదండి. ఎవరు అడుగుతారు ప్రశ్నలు? మీడియా వాళ్ళు అడిగితే చెప్తారా? ఎవరు అడగాలి? సిఐడి అడగాలి. ఎవరు అడగాలి? ఈడీ అడగాలి. ఎవరు అడగాలి? ఓట్లేసిన రాష్ట్ర ప్రజలు నిలదీసి అడగాలి. మీకు పదకొండు సీట్లు ఇవ్వడం కూడా దండగే, మీకు ఇంత ఓటింగ్ పర్సెంట్ రావడం కూడా దండగే, ఇంకా కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదంటూ రాష్ట్ర ప్రజలు నిలదీస్తారు.
రైట్ రజనీ గారు.
ఈడీ అడిగే ప్రశ్నలకి తలదించుకుంటారు. వీళ్ళు ముద్దాయిలాగా జైల్లో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి విషయాల్ని హండ్రెడ్ పర్సెంట్ టైం వేస్ట్ చేయకుండా వెలుగులోకి తీసుకురావాలని రాష్ట్ర ప్రజల తరపున నా అభ్యర్థన అండి.
ఓకే మేడం. రైట్, ధన్యవాదాలు రజనీ గారు, ధన్యవాదాలు శ్రీనివాసరావు గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి pratidhwani.